హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome to Lucky vlogs. ఈరోజు అయితే నేను పోట్లీ బటన్స్తో మనము హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈజీగా అనేది మీకు చూపిస్తాను. దీనికోసమని ధర్మాకోల్స్ బాల్స్ ఏమీ తీసుకొని అక్కర్లేదండి. మనకు చీరలలో వస్తుంది కదా, అది తీసి పెట్టుకుంటే స్పాంజీ సరిపోతుంది. దాంతో నేనైతే బాల్స్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము హ్యాండ్ ఎంత పొడవు కావాలనేది కట్ చేసుకొని తీసుకుని ఉంటాం కదా, నేను దాంట్లో నుంచి 4 ఇంచుల వరకు అయితే ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బార్డర్ ఎంత ఉందో మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే 4 ఇంచుల వరకు ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. నన్ను చాలామంది హెయిర్ కేర్ రొటీన్ చెప్పమని అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. చూడండి, ఇప్పుడు మనము క్లాత్ సరిపోకపోతే జాయింట్లు వేసుకుంటాం కదా, రెండు జాయింట్లు ఒకే వైపుకు వచ్చే విధంగా సమానంగా పట్టుకొని సెంటర్లో కట్ చేసుకోవాలి. ఇలా సెంటర్లో కట్ చేసుకున్న దగ్గర మనము నీడిల్ హెల్ప్తో ఈ పోట్లీ బటన్స్ అయితే మనము సెంటర్లో స్టిచ్ చేసుకోవాలి. మనము ఎన్ని అయితే తీసుకుంటామో, మనకు దగ్గర కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, కొంచెం గ్యాప్తో తీసుకోవాలంటే తక్కువ తీసుకోవచ్చు, అది మన చాయిస్. నేనైతే 4 ఇంచీలు కట్ చేసుకున్నాను కదా, ఒక్కొక్క హ్యాండ్కి వచ్చేసి నేను 6 అయితే పెడుతున్నాను. సింపుల్గా బాగుంటుంది అని చెప్పేసి నేను 6 తీసుకున్నాను. అది మీ ఇష్టం, మీ చాయిస్, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. మీ హెయిర్ రియలా పేకా అట్లంతని నాకు ఒక వీడియోలో కామెంట్ చేశారు. కానీ నా హెయిర్ రియల్ హెయిరే, నేనేం వాడుతున్నాను ఏంటి అనేది నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. చూడండి, ఇలా మనము అన్నీ స్టిచ్ చేసుకున్న తర్వాత రాంగ్ సైడ్ వైపు పైకి ఉండే విధంగా చూసుకొని మనము పోట్లీ బటన్స్ ఎక్కడైతే స్టిచ్ చేసామో అదే స్టిచ్ పైన మళ్ళీ స్టిచ్ పడే విధంగా మనమైతే స్టిచ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, చూడటానికి లుక్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది హ్యాండ్స్ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని వీడియోస్ను ఫాలో అవ్వండి.
చూడండి, ఇప్పుడు నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కదా, ఇంకా మిగతా హ్యాండ్ సగంలో మనం కట్ చేసాం కదా. ఇప్పుడు మళ్ళీ కూడా రాంగ్ సైడ్ వైపు పైకి మనకు కనిపించేలాగే చూసుకొని ఇప్పుడు మనము స్టిచ్ చేసిన బాల్స్ అన్నీ కూడా సెంటర్కి వచ్చే విధంగా చూసుకోవాలి. హ్యాండ్కి సెంటర్లో వచ్చే విధంగా చూసుకొని మనము స్టిచ్ వేసుకోవాలి. కొంచెం అటు ఇటు మిస్ చేసినా కూడా అవి సైడ్కి వెళ్ళిపోతాయి, అప్పుడైతే బ్లౌజు చెడిపోతుంది, లుక్ అంతా మారిపోతుంది. అట్లా కాకుండా సెంటర్కి వచ్చే విధంగా చూసుకొని చూడండి, ఇలా స్టిచ్ చేశాక పైన కూడా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా లైనింగ్ని సెంటరే మనము బాల్స్ దగ్గరే ఉంచి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి లైనింగ్. అప్పుడు మనకు ఇంకా ఖర్చులు పీసులు అంతా లేకుండా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా లైనింగ్ని బయట వైపుకి తిప్పి మళ్ళీ కూడా పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చాలా ఈజీ అండి, సింపుల్గా ఒక 5 నిమిషాలల్లో మనకైతే పోట్లీ బటన్స్తో హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఫ్రెండ్, ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.